ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము sankatahara chaturthi. మరి ఈ మాసము అంటే జూలై నెలలో ఆషాఢ మాసంలో ఎప్పుడు వస్తుంది అంటే 24వ తారీఖు బుధవారం రోజున sankatahara chaturthi. అంటే రాత్రిపూట చంద్రుడు ఉండేది ఆ తిథినే మనం పరిగణలోనికి తీసుకోవటం అనేది జరుగుతుంది. అయితే ఈ రోజున ఈరోజు ఏం చేయాలి అని అంటే జనరల్గా ప్రతి నెల కూడా మనము sankatahara chaturthi అని అంటే ప్రాసెస్ సేమే ఉంటుంది. ఉదయం మొత్తం కూడా ఉపవాసం ఉంటారు. రాత్రిపూట ఒక రాగి చెంబులో బియ్యం పోసి అందులో పసుపు, కుంకుమ, ఒక రూపాయి బిళ్ళ, ఒక పువ్వు అది పెట్టుంచి దానిపైన తమలపాకు పెడతాం. పెట్టి దాని మీద హరిద్ర గణపతి, హరిద్ర అంటే పసుపు, పసుపుతో చేసినటువంటి గణపతిని దానిపైన పెట్టి తమలపాకు పైన పెట్టి బొట్టు పెడతాము. అది పద్ధతి, విధి విధానము అనేది. కలశ స్థాపన చేసే అలవాటు ఉన్నటువంటి వాళ్ళైతే, లేదమ్మా అనుకునేటైతే మామూలుగా పటానికి పూజ చేస్తారు. లేదా గణపతి విగ్రహం చిన్నది ఎవరిళ్లలో అయినా ఉండి ఉంటే వెండిది కానీ పగడంది కానీ మరి ఏదైనా కొంతమంది ఇళ్లలో ఉంటే కనుక దానికైనా చక్కగా పూజా ప్రాసెస్ చేయవచ్చు, పటానికి చేయవచ్చు. ఉదయం మొత్తం కూడా ఉపవాసం ఉంటారు. ఒకవేళ ఉపవాసం మేము ఉండలేమమ్మా అనుకున్నటువంటి వాళ్ళు ఉదయం పూట కూడా సేమ్ ప్రాసెస్ పూజ అనేది చేసుకోవచ్చు. ఉపవాసం ఉన్నటువంటి వాళ్ళు ఉండలేని వాళ్ళైతే కాస్త పళ్ళు తిని ఉండవచ్చు. పాలు తాగటం, పళ్ళు తినటము అనేది అయితే ఎక్కువ మంది కూడా తెలియచేస్తుంటారు, మన పెద్దవాళ్ళు కూడా అలా ఉండవచ్చు అని. ఉండగలిగే వాళ్ళైతే చక్కగా పద్ధతిగా ఉండండి నాన్న. ఉండలేము అనుకున్న వాళ్ళు ఉదయం పూటనే దండం పెట్టుకొని పూజ చేసుకొని ఈ పూజా విధానం ఏదైతే చెప్తామో అదంతా కూడా ఉదయం పూటనే మీరు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలా చక్కగా ఉపవాసం ఉన్న తర్వాత ఆ రోజు సాయంత్రం పూట మరొకసారి ఫ్రెష్ అప్ అయ్యి ఈ విధంగా కలశ స్థాపన అది చేసి దీపారాధన చేసుకొని ముందుగా ఉండ్రాళ్ళు సిద్ధం చేసి పెట్టుకోవాలి. ఉండ్రాళ్ళు అనేవి తప్పనిసరిగా అవి సిద్ధం చేసి పెట్టుకొని, ఎందుకంటే ఉండ్రాళ్ళు అంటే ప్రీతికరం గణపతికి. చక్కగా ఆ రోజున మరి సంకటనాశన గణపతి స్తోత్రము అని ఉంటుంది. ఆ సంకటనాశన గణపతి స్తోత్రము అనేది చక్కగా చదవగలిగితే 21 సార్లు చదవండి, చాలా చాలా మంచిది. అన్నిసార్లు మేము చదవలేమమ్మా అనుకుంటే కనీసం 3 సార్లు అయినా సరే చదవడానికి ప్రయత్నం చేయండి. అది చదివి వడపప్పు, పానకము, ఉండ్రాళ్ళు, కొంతమంది మహానైవేద్యం కనుక సిద్ధం చేసుకునేటైతే మహానైవేద్యం కూడా పెట్టడం చాలా చాలా మంచిది. చక్కగా స్వామివారికి నైవేద్యం పెట్టి ఆ తర్వాత భోజనము అనేది చేస్తారు. కొద్దిమంది చంద్రుడిని చూసి వచ్చి భోజనం అనేది చేస్తారు.
సరే, ఆ రోజున ఆ విధంగా ప్రాసెస్ అనేది చేయటము చాలా చాలా మంచిది. అయితే 21 నెలల పాటు చేస్తారు నాన్న. ఎక్కువ మంది కూడా 21 నెలలు అనుకొని చేస్తారు. ఈ ముందుగా పట్టటము అనేటువంటిది మంగళవారంతో వస్తే మంచిది అని చెప్పేసి తెలియచేస్తారు. లాస్ట్ మంత్ మనకి మంగళవారంతో వచ్చింది. మనకి sankatahara chaturthi మంగళవారం వచ్చింది. మంగళవారం వచ్చినప్పుడు పట్టడం అనేది చాలా మంచిది. లేదనంటారా, ప్రతి నెల మేము ఇలా పట్టడం అని కాకుండా ప్రతి నెల చేయటం మాకు అలవాటమ్మా, ఆ విధంగా చేస్తాం అనుకుంటారా, చక్కగా బుధవారం నాడు వచ్చింది ఈసారి. చక్కగా ప్రాసెస్ అనేది విధి విధానంగా ఈ విధంగా చేసుకోండి. ఉపవాసం ఉండలేము అనుకునేటైతే కనుక ఉదయం పూటనే మీరు చేయండి. సరే, ఈ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత మరి ఆ మరుసటి రోజున ఆ హరిద్ర గణపతి అనేది అంటే కదిలించటము, కలశాన్ని కదిలించి వెంటనే చక్కగా ఆ పసుపుని గడపకి రాయటం కానీ, లేదా చక్కగా ముత్తైదులు ఫేసి కూడా రాసుకోవచ్చు. లేదు పక్కన పెడతామంటే ఏదైనా తులసి మొక్కలో కానీ ఏదైనా మరి ఏదైనా తొక్కని ప్రదేశం మొక్కలో పెట్టవచ్చు. పెట్టి ఆ బియ్యాన్ని పక్షులకు చల్లటం చాలా మంచిది. పక్షులకు ఆ బియ్యం చల్లటం అనేది చాలా చాలా మంచిది. లేదనంటారా కొంతమంది అదే పరమాన్నం చేసుకొని కూడా ప్రసాదంగా స్వీకరిస్తారు. సరే, ఆ విధంగా స్వీకరించవచ్చు. మరొక పరిహారం కూడా తెలియచేస్తున్నాను. sankatahara chaturthi నాడు, మరి అది బుధవారం వచ్చింది ఈసారి విశేషం. కానీ నానబెట్టిన పెసలు అనేది అంటే మంగళవారం రాత్రి నానబెట్టి ఆ పెసలు అందులో కొద్దిగా నెయ్యి వేసి పంచదార వేసి కలిపి అది గోవులకు తినిపించటం, ప్రధానంగా గోవులకు తినిపిస్తే చాలా చాలా మంచిది. దానివల్ల దారిద్ర్యము అనేది తొలగిపోయి ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. మరొక పరిహారం తెలియచేస్తున్నాను. ఈ ఈ రోజున సంకటహర గణపతి ఆ రోజున మీరు చేయవలసింది, ఆ రోజు సాయంత్రం అంటే రాత్రిపూట అన్నమాట, చంద్రోదయం సమయంలో అంటే చంద్రుడు వచ్చిన తర్వాత కొద్దిగా బియ్యము అనేది తీసుకుని పారే నీటిలో చంద్రుని చూస్తూ ఇలా కలపటం, నీళ్ళల్లో వేయటము. దానివల్ల కూడా చాలా చక్కగా అద్భుతంగా కలిసి వస్తుంది. అలాగే మానసికంగా స్థిరంగా ఉండగలుగుతారు. ఆ విధంగా చేస్తే మానసికంగా చాలా స్ట్రాంగ్గా ఉంటారు. కరెక్ట్ డెసిషన్స్ అనేది బాగుంటుంది. ఆరోగ్యపరంగా బాగుంటారు. చంద్రగ్రహ దోషాలు ఏమైనా ఉండి ఉంటే తొలగిపోతాయి. అందుకని ఆ రోజు ఎప్పుడైనా sankatahara chaturthi నాడు రాత్రిపూట సాయంత్రం పూట ఈ పరిహారము అనేది కూడా ఆచరించటము చాలా చాలా మంచిది నాన్న.
ఇలా ఈ చిన్న చిన్నవన్నమాట చేసుకోవడం వలన, ఈ పరిహారాలు అనేవి చేసుకోవటం వలన దారిద్ర్య బాధలు అనేవి తొలగిపోతాయి, ధనవంతులయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే మరొక పరిహారం తెలియచేస్తున్నాను. ఈ రోజునే అన్నమాట ఈ sankatahara chaturthi నాడు మొదలుపెట్టి గరిక అనేది గణపతికి సమర్పించటం, బొట్టు పెట్టి గరిక సమర్పించటం. ఆ రోజున మొదలుపెట్టి ఆ రోజు నుంచి 21 రోజుల పాటు కనుక ఈ విధంగా ఆచరించారు అని అంటే మన మనసులో ఉన్నటువంటి కోరిక, సంకల్పం అనేది నెరవేరుతుంది. బొట్టు పెట్టి కొంచెం గరిక సమర్పించటం ఒక 21 రోజుల పాటు ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః ఈ మంత్రాన్ని 108 సార్లు ప్రతిరోజు కూడా జపించండి. మరి ప్రతిరోజు కూడా మరి నిత్య నైవేద్యం అనేది ఏం పెట్టాలమ్మా అంటే చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి చాలు. ఇలా చేశారు అంటే దారిద్ర్య బాధలు తొలగిపోతాయి, ధనవంతులయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమంది షేర్ చేయండి.